ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ప్రతి ఒక్కరికి కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి మే నెలలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, కృత్తిక ఒకటో పాదం అయినట్లయితే మీ జన్మరాశి మేషరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ మే నెలలో అన్ని రంగాల వారికి కూడా లాభదాయకంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు చేసేటువంటి ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో, వృత్తి వ్యాపారాల యందు కూడా చాలా రాణింపు ఉండడానికి అవకాశం ఉంది. జీవన సౌఖ్యం సాగుతుంది. శుభకార్య లాభాలు కలుగుతాయి. ప్రయాణాల్లో సౌఖ్యం లభిస్తుంది. వంశం అభివృద్ధి కలుగుతుంది. యశోవృద్ధి కలుగుతుంది. సంతానం కూడా చక్కగా ఉంటారు. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఈ నెలలో మీరు ఎలాంటి కార్యక్రమాలు తలపెట్టినా కూడా దాంట్లో మీరు విజయాన్ని పొందుతారు. కోర్టు వ్యవహారాల్లో, మిగిలిన విషయాల్లో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. లాభాలు కలుగుతాయి. అధికారుల నుండి మంచి ప్రశంసలను పొందుతారు. ఎంతటి కార్యాన్నైనా కూడా చాలా సులువుగా సాధిస్తారు. స్థిరాస్తి వృద్ధి అవ్వడానికి కూడా చాలా అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడినటువంటి బదిలీలు ఉంటాయి. రాజకీయ పరంగా కూడా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ మే నెల చాలా అనుకూలంగా ఉండడానికి చాలా అవకాశాలు కనబడుతున్నాయి. స్వస్తి.